Hi friends, welcome to Arika's mom healthy vlogs. ఈరోజు మీకు సి విటమిన్ ఎక్కువగా ఉండే జామ పండ్ల జ్యూస్ ఎలా చేయాలో చెప్తానండి. ఇది నేను ఎక్కడ అడిగి ఎవరిని అడిగి ఎక్కడ చూసి చేయలేదండి, నా స్టైల్లో నేను చేశాను. జనరల్గా అయితే నేను ఇంట్లో అరటిపండుని ముక్కలుగా కోసి అందులో పాలు పోసి షుగర్ వేసి చేస్తానండి. సో ఇది కూడా ఆ స్టైల్లోనే చేశాను, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. జామ పండు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఆ ఉపయోగాలు ఏంటో తెలుసుకుంటూ మీరు ఈ జ్యూస్ ఎలా చేయాలో చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఇలా ముక్కలుగా కోసానండి. మిక్సీలో వేసి అందులో త్రీ స్పూన్స్ వేసానండి షుగరు. క్వాంటిటీ మీరు సరిపోయేంత చూసుకొని వేసుకోండి. మనం ఫ్రూట్స్ ఎప్పుడైనా కానీ ఫ్రెష్గా తింటేనే బాగుంటుందండి. కానీ పిల్లలు అలా తినరు కాబట్టి ముఖ్యంగా ఈ జామపండు ఎక్కువగా ఇష్టపడరండి పిల్లలు. కాబట్టి వాళ్ళకి ఇలా జ్యూస్ చేసి ఇస్తే, ఇవి రెడ్ కలర్లో ఉన్న జామకాయలు కదా, ఈ జామకాయలు ఆ జ్యూస్ పింక్ కలర్లో వాళ్ళకి కనిపిస్తుంటే వాళ్ళు ఆ జ్యూస్ తాగటానికి ఇష్టంగా తాగుతారండి. ఇప్పుడు కొన్ని పాలు కూడా పోసాను చూసారా, ఇలా చిక్కగా అవుతుందండి. ఈ చిక్కగా అయింది మనకి జల్లెడ పట్టడం రాదు కాబట్టి కొంచెం వాటర్ పోసుకోవాలి. జ్యూసీగా కావాలి అంటే కొంచెం వాటర్ ఉండాలి కదండి. ఇందులోనే కొంచెం వాటర్ పోసి జల్లెడ పట్టడమేనండి, అంతే, జ్యూస్ తయారైపోతుంది. నా చిన్నప్పుడైతే కొద్దిగా స్థలం ఉన్నా సరే జామ చెట్టు వేసేవాళ్ళండి ఎవరైనా కానీ. మా అమ్మమ్మ అయితే శీతాకాలంలో వచ్చే జామపండు రుచి వేరుగా ఉంటుందని చెప్పేదండి. నిజంగా కూడా శీతాకాలంలో జామపండు టేస్ట్ డిఫరెంట్గానే అనిపించేది మాకు, ఇప్పటికీ అలాగే అనిపిస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూసే చూడండి. ఈ సీజన్లో జామపండు టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక్క జామకాయ పది యాపిల్స్తో సమానం అండి. ఈ జనరల్గా మనకి ఏం చెప్తారు, డైలీ ఒక యాపిల్ తింటే డాక్టర్తో పని ఉండదని కదా. అయితే ఒక్క జామకాయ తింటే అది పది యాపిల్స్తో ఈక్వల్ సమానం అంటే అది ఎంత బెనిఫిట్స్ ఉన్నాయి జామపండు వల్ల, అది ఎంత ఉపయోగం అన్నది హెల్త్కి మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. శరీరానికి చాలా మేలు చేసే ఈ జామపండుని ఖచ్చితంగా పెద్దవాళ్ళు తినాలి, పిల్లలకు కూడా తినమని చెప్పాలండి. చాలామంది ఇప్పుడు జామపండుని చీఫ్గా చూస్తున్నారు, కానీ జామపండులో చాలా విటమిన్స్ ఉన్నాయండి. మీరు ఖచ్చితంగా ఈ పండు తినాలండి. తినని వాళ్ళకి పిల్లలకి ఇలా జ్యూస్ చేసి ఇవ్వండి. ఏ రూపంలో అయినా జామపండు ఫ్రూట్స్ ఫ్రూట్ సలాడ్గా కానీ ఏదో ఒకటి వాళ్ళకి చేసి ఇలా కలర్ఫుల్గా తయారు చేసి ఇస్తే ఖచ్చితంగా పిల్లలు కూడా తింటారండి. మీరు అలవాటు చేయండి, ఖచ్చితంగా అలవాటు అవుతుంది వాళ్ళకి. ఒకప్పుడు ఇది ఈ సీజన్లో మాత్రమే దొరికేదండి జామపండు నా చిన్నప్పుడైతే. కానీ ఇప్పుడు సీజన్తో పనే ఉందండి. ఏడాది మొత్తం జామపండు నాకు మార్కెట్లో కనిపిస్తూనే ఉన్నాయి కదా. ఇది దీనివల్ల ఇమ్యూనిటీ పవర్ ఎక్కువగా పెరుగుతుందండి బాడీలో.
అన్ని ఫ్రూట్స్ కంటే కూడా జాంపండు ఇమ్యూనిటీ పవర్ ఎక్కువగా పెరుగుతుంది. షుగర్ ఉన్న వాళ్ళు కూడా డాక్టర్ సజెషన్ ఈ చాలా నాకు తెలిసి అయితే డాక్టర్ షుగర్ ఉన్న వాళ్ళకి తినమని చెప్పి చెప్పే ఒకే ఒక్క పండు ఈ జామ పండు అనే నేను అనుకుంటున్నాను. చాలామంది షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చండి. పేగులు ఆరోగ్యంగా లేకపోతే అంటే చాలామందికి ఈ మధ్య గ్యాస్ ప్రాబ్లం ఒకటి ఉంటుంది, మోషన్ ప్రాబ్లం కూడా ఉంటుందండి. మోషన్స్ అవ్వడం, మలబద్ధకం, ఇలా మలబద్ధకం ఉన్న, మోషన్స్ అయినా, లేకపోతే ఈ గ్యాస్ ప్రాబ్లం అయినా ఏదైనా పేగులకు సంబంధించిందేనండి. పేగులకు సంబంధించినది, పేగులు కరెక్ట్గా లేకపోతే బాడీలో ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి. అయితే ఆ పేగులు ఆరోగ్యంగా ఉండాలి అంటే ఈ జాంపండు ఎక్కువగా తింటే పేగులు ఆరోగ్యంగా ఉంటాయండి. డైలీ ఒక రెండు పండ్లు తినండి జాంపండ్లు, ఖచ్చితంగా పేగులు ఆరోగ్యంగా అవుతాయండి. కొన్ని రోజుల తర్వాత పేగులు శుభ్రపరిచే గుణం ఈ జాంపండులో ఎక్కువగా ఉందండి. అండ్ విటమిన్ సి ఎక్కువగా కూడా ఉందండి ఈ జాంపండులో. చూడండి, జ్యూస్ చేసేసాను. పింక్ కలర్లో ఎలా ఉందో చూసారా? అంటే రెడ్ కలర్లో ఉన్నాయి కదా జాంకాయలు. ఇప్పుడు ఇంట్లో వాళ్ళకే ఫస్ట్ ఇవ్వాలి కదండి, ప్రయోగం వాళ్ళ మీదే చేయాలి ఫస్ట్. ఇచ్చాను. అయితే ఏంటి పింక్ కలర్లో ఉంది జాంపండు జ్యూస్ అంటున్నా అంటున్నారు. రెడ్ కలర్ జాంకాయలు అని చెప్పాను. టేస్ట్ అయితే బాగుందని చెప్పారండి. నేను వీడియో కోసం అలా చెప్తున్నా చెప్తున్నారా అని అనుకున్నాను. తర్వాత నేను తాగి చూస్తే చాలా చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. పిల్లలకి ఖచ్చితంగా నచ్చుతుందండి. ఒక్కసారి నేను చెప్పిన వేలో ఈ జ్యూస్ చేసి చూడండి, చాలా బాగుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.